ఈరోజు RV ఇన్నోవేషన్స్ పేరుతో మన ఈ ప్రాంతంలో మన సుంచుపల్లి పాత పంచాయతీ, అలాగే ఇప్పుడు నందా తండా పంచాయతీ ప్రాంతంలో ఒక మంచి ప్లాంట్ని ప్రారంభించుకునే ఆ అవకాశం తీసుకుని ఒక కొత్త ఎంటర్ప్రెన్యూర్షిప్కి దారులు తీసినటువంటి మన వేములపల్లి రవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. రవి సహజ మా కుటుంబ సభ్యుడే. మొదటి నుంచి వాళ్ళ నాన్నగారు పున్నారావు గారు, వేములపల్లి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా వేములపల్లి శ్రీకృష్ణ గారు, ఆ విధంగా గొప్ప బ్యాక్గ్రౌండ్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాళ్ళు. ముందు రవి ఇంజనీరింగ్ పేరుతో స్టార్ట్ చేసి ఆ తర్వాత రవి ఆటోమైజేషన్, రవి సిమెంట్ కంపెనీ, ఇలా పలు పలు పద్ధతుల్లో క్రమేపీ క్రమేపీ ఎదుగుతూ ఇవాళ ఇన్నోవేటివ్ వర్క్స్ వరకు రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనిలో ముఖ్యంగా ఇంత స్థాయికి స్టెప్ బై స్టెప్ ఈ స్థాయికి రావటం అంటే ఇందులో ఉన్నటువంటి నిబద్ధత, అంకిత భావం, అలాగే పని పట్ల ఉన్నటువంటి నిబద్ధతతో కూడినటువంటి పనిలో ఉన్నటువంటి డ్యూరబిలిటీ, అంటే ఆ పనిలో నాణ్యత, ఇవన్నీ ఉంటేనే ఆ విశ్వాసం, కస్టమర్స్ విశ్వాసం ఉంటేనే ఈ విధంగా సక్సెస్ కాగలుగుతాడు. అప్పుడు మా ఇంటికి సంబంధించి కానీ ఇటువంటి అన్నీ కూడా మా రవి ద్వారానే అన్నీ చేయించుకునేవాళ్ళు. అంటే ఆ నమ్మకం ఉండేది ఆ విధంగా, అటు ధర కానీ అందుబాటులో ఉండేది, అలాగే క్వాలిటీ కూడా అందుబాటులో ఉండేది. ఆ విధంగా ఒక స్టెప్ బై స్టెప్ అలా పెరుగుతూ ఇవాళ విజయం సాధించి ఈ స్థితికి తీసుకున్నటువంటి రవి గారికి, ఆయన శ్రీమతి అమ్మ రాణి గారికి, అలాగే వాళ్ళ తమ్ముడు రఘు, ఇంకా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ ప్లాంట్ మరింత వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
కొత్తగూడెం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RV రూఫింగ్ ఇన్నోవేషన్స్ కలర్ రేకుల ఫ్యాక్టరీని 2025 అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం ఉదయం 10:30 ప్రారంభిస్తున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. ప్రారంభకులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారు, ఎమ్మెల్యే, కొత్తగూడెం. మా వద్ద అన్ని రకాల కలర్ రేకులు అన్ని సైజుల్లో అత్యంత నాణ్యమైన ధరల్లో లభించును. అన్ని రకాల కలర్ రేకులు ప్లెయిన్ మరియు బెండు రేకులు చేసి ఇవ్వబడును. JSW colour AZ 70, AZ 150, Jindal, Tata company రేకులు మా వద్ద లభించును. మరియు అన్ని సైజులు ఎంఎస్ జిఐ పైపులు లభించును. Proprietor Vemulapalli Ravishankar. RV roofing innovations colour రేకుల factory, Chunchupalli, Banjara Hills, road number 1, Kothagudem. For contact 9885757130 and 9885757596.